ఏమయ్యా లేచినావా? ఇకరా.
ఏందే పిలుస్తాను, నాతోనే పని?
ఇయ్యాల మన పొలంలో నాటేయాలి, యాదుందా?
ఇయ్యా నువ్వు చెప్తే నాకు తెలియాలనే.
ఆ తెలుస్తుంది తెలుస్తుంది, నువ్వు చెప్తే తెలుతుందో నేను చెప్తే తెలుతుందో.
ఓ చీర పెళ్ళదానా, ఏమో పొద్దుల పొద్దుల బాగా కొడుతున్నావేమే నువ్వు ఊకున్న కమనా?
ఏంద్రా బౌరుప్లోడా, నన్నే చిరపోయినదా అంటావురా?
అనకపోతే ఏందే, భయమానా నీకు?
ఓ పందెం కూడా ఇవన్నీ ముచ్చట్లు ఆపి ముందుగా నారు గుంజడానికి మందిని దొరకరాపో.
ఏందే మందిని తీసుకురావన్నా? బిత్తిరి మొక్కందానా, మందిని తీసుకుంటే పైసలు కావద్దే, ఉత్తగా పైసలు ఖర్చు అవుతాయి.
మరి నీకు నాకు పుక్కానికి పని చేస్తారా రా పిసమొకపోడా? పో పోయి మంచిగా పేయించి పని చేసిన వాళ్ళని దొరకరాపో.
అట్లా కాదు, నిన్ననే చెప్పి పెట్టినా మా దోస్తుగాలకు.
ఓ అవునా, మరి నీ సోపతిగాళ్ళు నారు గుంజుతారా? ఏమో నాకైతే నమ్మకం లేదు.
ఏందే నా సోపతిగాలంటే ఏమనుకున్నావే? వాళ్ళు పని అంటే పానం పెట్టి చేస్తారే.
మరి వాళ్ళకు ఎన్ని పైసలకు మాట్లాడినావు?
ఓపిస్తుందానా, గాళ్ళకి పైసలు ఎందుకే? పొద్దుగుకినాక చెరొక బీరు తాగిపిస్తే అయిపోయి కేలు కథం దుకాణం బంద్.
అంతే అంటావా?
మరి ఇగో నేను పోయి మా దోస్తుగాళ్ళకి చెప్పత్తా, కానీ నువ్వు అన్నం తిని సర్ది రెడీ చేసి పెట్టు, పోదాం.
సరే పోయిరా.
సరే
ముచ్చట్ల ముద్దులు తప్పుకుంటా అన్నే ఉండకు, చెప్పండి రా.
సరే సరే చెప్పండి అత్తది.
అవురా మామ, మన సీన్గాడు మనల్ని నారుగుంజ పిలిచిండు, మనతో అవుతుందంటవారా?
అరే మామ ఎందుకు భయపడుతున్నావురా? మనం ఇద్దరమే చేస్తామారా, మనతో పాటు ఆడు కూడా చేస్తాడు.
ఏమోరా, ఆ పందెం కూడా చేస్తారంటవారా?
చెయ్యకపోతే వంటారా ఆన్ పొలమేనా?
ఆడు పండగ అంటారా?
అది అంతా కాదురా, వాడిని ముంగడికి నువ్వు పోదాం, మనం వెనుక పోదాం, పొద్దు గచ్చి బీరు తాగుదాం గంతే.
అంతే అంటావా మామ?
అంతే.
ఎవరా మామ, నేను చెప్పింది యాదుకుందారా?
ఆదికుందిరా, నీకోసం ఎదురు చూస్తున్నాం.
నీ అబ్బాయిడు ఏమనుకుంటాడో ఏమో, నాకు భయం అవుతుంది.
సరే కానీ నేను నా పిల్లలు తినత్తాం, మీరు తినరాపురి.
సరే సరే మేము అత్తం పోరా.
ఏమైనా పొలం కాడికి ఓడు ఉందా లేదా? ఇంకో జరుగుతూనే ఉన్నావు.
అయ్యో బాగా కొడుతున్నావేంది? అత్తనే కదా, పా నడు.
పా. మంచాలు పీకం మంగళకి వచ్చిన కైకిలోకి రామక్కకు వాళ్ళకి అందరు చెప్పిన. మందు బస్తాలు బాగా రేట్ అవుతున్నాయి. తువాలి బాగున్నాయి, చెంపలు బాగా వస్తున్నాయి.
ఉరుకుతుంది, వాన పడుతుంది కావచ్చు.
ఏమో.
ఏం పిల్ల ఎటు పోతాడు పిల్లమ్మవాడు కలిసి?
ఆ తాత, పొలం కాడికి నాటే పోతున్నాం.
ఈ పందెం పట్టుకొని పోతే నీ నాట అయినట్టే.
సరే సరే, నాకు పనున్నది, నేను పోతున్నా.
ఏ ఇంద్ర ముసలోడా, నా పెళ్ళాం కూడా నా ఇజ్జత్ ఇస్తున్నావు. నీ కథల సంగతి నీ ముసలిదాన్ని చెప్పన్నా?
నిన్ను మొదలెత్తుడు బుద్ధి తక్కువ.
సరే సరే. ఆ మామ వచ్చినారా? ఏ రారా. అరే మీరు పోయి నారికి పోరి, నేను కొంచెం వండుకొని వస్తారా.
నేను చెప్పినారా మామ, పంతొమ్మిది కూడా పన్నామంటారని చెప్పలే.
నిజమే కదరమ్మా. ఇక బా.
ఎయ్యిర్రి, చెప్ప చెప్పన నాట ఎయ్యిర్రి. అక్క తిన్నావా?
అవ్వా బీరికా రాజపడతా నీ అవ్వ కిందికి కాలు గుంజబట్టే మీదికలో నారు గుంజమనబట్టే నీ అవ్వ.
ఓ అన్నా, నారు అందుతలేదు, జల్ది జల్ది గుంజుర్రి.
గుంజుతున్నాం గుంజుతున్నాం, ఆగు.
ఓ పన్నం కూడా ఇక్కడ నారంతలేదు అందుతలేదు, నువ్వేమో చెట్టు కింద బర్రలేవంటివి.
ఏందే చిప్పమొక్కందానా, ఏమన్నా బాగా తిడుతున్నావు? మంది కూడా ఇజ్జతున్నావేందే?
ఏంద్రా పాడుకోవు, నన్నే సిప్పు ముఖందా అంటావా?
ఏందే ఏమో అంటున్నావు?
అంట బరాబరంట. పని చేయమంటే సాతాదు గాని మాటలేమో కోటలు కట్టినట్టే.
ఓ పొరగాళ్ళు, ఏమైందిరా నారు గుంజుతలేరు? తిరుమంటే పంది తిన్నట్టు తింటారు.
నువ్వు అక్కడ వండి బాత్కలు కొట్టుడు కాదురా, ఇక్కడికి వచ్చి నారు గుంజు తెలుస్తుంది.
కానీ నారు గుంజుడు నాకు పెద్ద లెక్కనారా?
మరి రారా గుంజురా.
ఆవురా అత్త నావురి పని నాకు లెక్కనారా? ఆవురి నారు ఎట్లా గుంజాలో నేను చూపిస్తా ఊరి.
ఏమైరా ఇంతకుముందు గడ్డ మీద ఉండే మంటివి కదరా.
కాలు జారింద్రా.
సరే సరే గుంజుద్దా.
ఇప్పుడేం జారిందిరా, గడ్డ మీద ఉండి బాత్కలు కొట్టుడు కాదు, ఇక్కడికి వచ్చి నారు గుంజు తెలుస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు. డింగ్ చెక్క డింగ్ చెక్క.
ఈ పనరాలో నేను తీసుకొచ్చి పొలం అంతా ఆగమాగం చేతివి. ఇక నేను ఇంటికి పోతున్నా, నువ్వు నారే గుంజుకో, నాటే వేసుకో, నీ ఇష్టం ఉన్నది చేసుకో.
అరే ఆగే ఆగే జరా,
ఆ ఏంది ఆ ముసలోడు అన్నది నిజమైంది, ఇక నేను పోతున్నా.
అరే గుంజుర్రా నారు, ఇంకో బీరు ఎక్కువ తాగిస్తా గాని పనంతా మురుగా పట్టే.
ఇక ఎక్కడికి గుంజుర్రా, నువ్వద్దు నీ బీరద్దు, నేను పోతాను ఇక.
అరే ఇంకో బీరెత్తదట్రా, దారా గుంజుదాం.
వాడద్దు వాడిని బీరద్దు, నువ్వు వచ్చారా లేదు లేదు నేను పోతున్నా.
వస్తున్నావురా నేను కూడా.
అరే ఆగురా, అరే ఆగురా, రండి దండం పెడతా ఆగుర్రా. అరే బీరు తాగిస్తారా? అరే 3 బీర్లు తాగిస్తారా? అరే ఆగుర్రా జరా.
Hi friends, welcome to V Star Films. చూసిరు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.